నేను జర్నలిజం చేయమని అడుగుతున్నా, కానీ ఈరోజు ఏం చేస్తున్నారు వీళ్ళు? జర్నలిజం చేస్తున్నారా? ఒకసారి మీరు అందరూ కూడా చూడండి, ఇక్కడ అంశాలు ఏమొచ్చినాయి. మరి ఇక్కడ ఈరోజు నిరుద్యోగులు అంతగా కూడా ఆందోళన వ్యక్తం చేస్తే రాయలే, బల్మూరి వెంకట్ గురించి రాసిన పరిస్థితి కనబడుతుంది. ప్రభుత్వం వాళ్ళే భజన ఎట్లా చేసుకుంటున్నారు అనేది ఇక్కడ ఒక అంశం. ఇక దీని తర్వాత ఇవాళ పొద్దటి పేపర్, దిశ పేపర్ ఇది. ఇక్కడ మీకు ఎక్కడన్నా గాంధీ దగ్గర హాస్పిటల్ దగ్గర ఆందోళన చేసిన నిరుద్యోగుల గురించి ఎక్కడన్నా వచ్చిందా? రాలే. ఎట్లా అంటే పుండకోరు ముచ్చట్లు రాయమంటే కేసీఆర్ మీద ఫస్ట్ ఉంటుంది, రైట్. ఇది అయిపోయింది. ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మనం ఆలోచిద్దాం. ఈరోజు ఆందోళన చేస్తున్న వ్యక్తులందరినీ కూడా మనం చూసాం. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా అసలు ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న విభిన్నమైన కథనాలను చూసాం. ఏం జరిగింది ఆ రోజు అంటే కొన్ని అంశాలను మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నా బిడ్డలందరూ కూడా తెలంగాణ తల్లి అనుకుంటున్నది కావచ్చు, ఓరి దుర్మార్గులారా, 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానంతో నాకు ఊపిరిపోసిల్లు. ఆనాడు 1969లో రాజకీయ ఒప్పందమో పదవుల కోసమే వెళ్ళిపోతే 2014లో 2001 నుంచి 2014 వరకు కేసీఆర్ అనే వ్యక్తి నిరంతరాయంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి అనేక మంది బిడ్డలు పొట్టన పెట్టుకున్న తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్. అలాంటిది ఈరోజు నా తెలంగాణలో నా నిరుద్యోగ బిడ్డలందరినీ కూడా మళ్ళొక్కసారి మోసం చేస్తూ ఉంటే నా కడుపు తరుక్కుపోతుంది, కన్నపేగు కదా అని తెలంగాణ తల్లి కన్నీళ్లు పెడతా ఉన్న పరిస్థితి.